మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఆరు వందల తొంభై రెండు. హలో ఫ్రెండ్స్, స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వంశీ వెళ్ళిపోయిన తర్వాత ఆ వ్యక్తి చాంబర్ డోర్ లాక్ చేసి వైష్ణవి వైపు అడుగులు వేస్తాడు. వైష్ణవి వర్క్ స్ట్రెస్ వల్ల టేబుల్పై పడుకుని గాఢ నిద్రలోకి చేరుకుంటుంది. విక్రమ్ వైష్ణవి దగ్గరికి వచ్చి వైష్ణవి ఫేస్ వైపు చూస్తూ ఉంటాడు. గాలికి ముంగురులు వైష్ణవి నిద్రని డిస్టర్బ్ చేస్తున్నట్టు అనిపించగానే విక్రమ్ చిన్నగా నవ్వుతూ తన చేతి వేళ్లతో ముంగుర్లను చెవి వెనుక పెట్టి ఎంతో క్యూట్గా కనిపిస్తున్న తన భార్య బుగ్గపై ముద్దు పెట్టుకుంటాడు. అయినా కూడా వైష్ణవి కొంచెం కూడా కదలదు. వైష్ణవిని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక వైష్ణవి పక్కనే ఉన్న చైర్లో కూర్చుని వైష్ణవిని చూస్తూ ఉంటాడు. ఇందాక తను వచ్చేటప్పటికి వంశీ వైషు మాట్లాడుకున్న మాటలు విక్రమ్ వినడం వలన ఆ మాటలని గుర్తుకు తెచ్చుకుని, నిన్ను మళ్ళీ ఇలా చూస్తానని నేను కూడా అనుకోలేదురా, నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. తప్పకుండా నువ్వు బిజినెస్లో మళ్ళీ సక్సెస్ సాధించి నీ క్యాపబిలిటీ ఏంటో అందరికీ తెలిసేలాగా చేస్తావు. నీ వెనుక ఎప్పుడూ నీ భర్త ఈ విక్రమ్ ఉంటాడు అని ఆలోచిస్తుండగా వంశీ నుండి కాల్ వస్తుంది. బావా, లంచ్ ఆర్డర్ ఇచ్చాను, వచ్చింది, వైషు లేచిందా అని అనగానే లేదు వంశీ అని అంటుంటే, సరే బావా, నువ్వు వైషు కలిసి లంచ్ కంప్లీట్ చేయండి, మళ్ళీ నాకు మీటింగ్ ఉంది, నేను లంచ్ చేసి ఆ వర్క్ చూసుకోవాలి అని అనగానే, సరే వంశీ నువ్వు లంచ్ కంప్లీట్ చేసేయని చెప్తాడు విక్రమ్. ఓకే అని వంశీ లంచ్ని విక్రమ్ చాంబర్కి పంపించి తను లంచ్ చేయడానికి తన చాంబర్కి వెళ్ళిపోతాడు. విక్రమ్ మాత్రం అలాగే కూర్చుని వైష్ణవిని చూస్తూ వైష్ణవి మొదటి రోజు కలిసిన దగ్గర నుండి ప్రతిదీ గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటాడు. ఒకప్పుడు ఎక్కడ నువ్వు ఇండియాలో ఉన్నావని విరాస్కి తెలిసిపోతుందేమోనని భయపడుతూ నీ ధైర్యాన్ని మొత్తం కోల్పోతూ వచ్చావు. ఎప్పుడైతే విరాస్ ఇండియాకి వచ్చి తను నీ విషయంలో ఏమీ చేయలేదు అని తెలిసిందో అప్పటి నుండి నీలో స్ట్రాంగ్నెస్ కూడా పెరుగుతూ వచ్చింది. ఈరోజు మళ్ళీ నువ్వు ఒకప్పటి స్ట్రాంగ్ ఉమెన్గా మారావు. I'm proud of యూరా అని అలాగే వైషుని చూస్తూ ఉంటాడు. అలా వన్ అవర్ అవుతున్నా కూడా విక్రమ్ వైష్ణవిని అలాగే చూస్తూ ఉంటాడు. వన్ అవర్ తర్వాత వైష్ణవికి మెలకు వచ్చి నెమ్మదిగా కళ్ళు తెరిచి ఎదురుగా చూసేసరికి విక్రమ్ తన వైపే చూస్తూ ఉండడం చూసి వెంటనే వైష్ణవి లేచి, విక్కీ నువ్వెప్పుడొచ్చావు అని ఆశ్చర్యంగా అంటుంటే విక్రమ్ నవ్వుతూ కమ్ అని తన రెండు చేతులని చాపగానే వైష్ణవి నవ్వుతూ విక్రమ్ దగ్గరికి వెళ్ళి ఎదురుగా నుంచోగానే విక్రమ్ అలాగే చైర్లో కూర్చుని వైష్ణవిని ఒక్కసారిగా తన రెండు చేతులతో ఎత్తుకుని తన వడిలో కూర్చోపెట్టుకునేసరికి వైష్ణవి కంగారుగా విక్కీ ఏం చేస్తున్నావు అని టెన్షన్గా అడుగుతుంది. ఇప్పుడు నిన్ను ఏమీ చేసేమో నాకు లేదు, కానీ కొంచెం సేపు ఇలా కూర్చో వైషు అని విక్రమ్ అనగానే అబ్బో ఏమైంది అబ్బాయి గారికి మూడికి అని వైష్ణవి విక్రమ్ మెడ చుట్టూ తన రెండు చేతులను దండగా వేసి చిన్నగా నవ్వుతూ అడుగుతుంటే విక్రమ్ మాత్రం వైష్ణవి హృదయం పైన తన తల నుంచి అలాగే ఉండిపోతాడు. విక్రమ్ అలా చేయగానే వైష్ణవి ఒక క్షణం తడబడుతూ మళ్ళీ నార్మల్ అయ్యి ఏమైంది విక్కీ అని నెమ్మదిగా అంటుంది. నథింగ్ వైషు, మనసేమీ బాగోలేదురా అందుకే అని అంటుంటే ఇంకా వసు విషయంలో జరిగింది మర్చిపోలేదా నువ్వు అని వైష్ణవి అడగగానే తెలియడం లేదు వైషు, అసలు మైండ్ నుండి పోవడం లేదు. ప్రతి క్షణం అభి వసు విషయంలో చేసిందే గుర్తుకొస్తుంది. ఆ రోజు వసుని ఏమన్నా చేసి ఉంటే ఊహించడం కూడా చాలా కష్టంగా ఉంది వైషు. మొదట తను విరాస్ చేసుకోబోయే అమ్మాయి అన్నది పక్కన పెట్టు, నార్మల్గా తనొక ఆడపిల్ల. ఒకవేళ వాడు తనని ఏమన్నా చేసి ఉంటే మార్నింగ్ లేచిన తర్వాత అసలు వసు తట్టుకోగలిగేదా? సిద్ధార్థ్ విషయంలో తను ఎలా అయిపోయిందో మనం కళ్ళారా చూసాము. ఒకవేళ అభి తన విషయంలో తప్పుగా ప్రవర్తించి ఉంటే ఈ పాటికి వసు ప్రాణాలతో ఉండేది కాదు కదా వైషు అని విక్రమ్ బాధగా అంటుంటే, ఒకవేళ తనకి ఏదన్నా జరిగి ఉంటే అప్పుడు విరాస్ కూడా మనకి శాశ్వతంగా దూరం అయిపోయేవాడు. వాళ్ళిద్దరినీ కోల్పోయి మనం జీవితాంతం బాధపడుతూ ఉండేవాళ్ళం కదా అని విక్రమ్ అంటుంటే అది తలుచుకుంటేనే వైష్ణవికి ఒక్కసారిగా తలంతా తిరిగినట్లు అనిపిస్తుంది. విక్కీ ప్లీజ్ ఇంకొకసారి ఇలా మాట్లాడకు, నువ్వు చెప్తుంటేనే అది ఊహించడానికి చాలా భయంగా ఉంది. విరాస్కి వసుకి ఏమీ జరగదు, వాళ్ళిద్దరూ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారు. ఇప్పుడు ఏమీ జరగలేదు కదా అని వైష్ణవి నెమ్మదిగా అంటుంటే ఇంకా జరగనివని కూడా వైషు, ఆ అభి నీడ కూడా వాళ్ళిద్దరిపై పడకుండా చూసుకుంటాను. విరాస్ నాకు ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే నిన్న నైటు తన మనసులోని బాధని నాతో షేర్ చేసుకున్నాడు చెప్పు. ఒకవేళ నిన్న ఆఫ్టర్నూన్ నువ్వన్న మాటలకి తను నాతో ఏమీ షేర్ చేసుకోడేమో అనిపించింది, అందుకే భయం వేసింది. కానీ విరాస్ నువ్వన్న మాటలు మనసులో పెట్టుకోలేదు. తనకి బాధగా అనిపించగానే నాకు కాల్ చేసి తన బాధని నాతో పంచుకున్నాడు. తన లైఫ్లో నన్ను ఎంత ఇంపార్టెంట్ అనుకుంటున్నాడో నాకు నిన్న ఈవినింగ్ అర్థమైంది.
అంత త్వరగా తన మనసులోది ఎవరితోటి షేర్ చేసుకోలేడు. కానీ నాతో షేర్ చేసుకున్నాడంటే తను నాకు చాలా వాల్యూ ఇస్తున్నట్టు. మరి నేను కూడా నా వాల్యూని అలాగే నిలబెట్టుకోవాలి కదా వైషు. అందుకే ఇంకెప్పుడు ఆ అభిక్ కానీ ఇంకెవరైనా కానీ వసు విరాస్ వాళ్ళిద్దరి జోలికి వస్తే నేను అస్సలు ఊరుకోను. ఇప్పటికే వాడిని తక్కువ అంచనా వేసి ఒకసారి ఫెయిల్ అయ్యాను, ఇంకొకసారి అస్సలు రిపీట్ కానివ్వను అని విక్రమ్ కొంచెం కోపంగా అనగానే, తప్పకుండా విక్కీ, విరాస్ వసుకి ఏమీ జరగకుండా వాళ్ళ లైఫ్ డిస్టర్బ్ అవ్వకుండా తప్పకుండా వాళ్ళని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండు. కానీ ప్లీజ్ నువ్వు ఇలా విండకు విక్కీ, నువ్వు ఎప్పుడూ నవ్వుతూ అల్లరిగా ఉంటేనే నాకు ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు ఇలా సాడ్గా ఉంటే నా మనసుకి కొంచెం కూడా ప్రశాంతంగా ఉండదు. అంతా జరిగింది మన మంచికే అని అనుకుందాం. ఇప్పటి నుండి ఎటువంటి ప్రమాదాలు మన జోలికి కానీ విరాస్ వసు జోలికి కానీ వెళ్లకుండా జాగ్రత్త పడదాం, సరేనా? ప్లీజ్ కొంచెం నవ్వవా అని వైష్ణవి తన చేతులతో విక్రమ్ పెదవులని చిన్నగా సాగదీస్తుంటే విక్రమ్ నవ్వుతూ, నా స్ట్రెంత్ నువ్వే వైషు, నాకు బాధగా అనిపించినప్పుడు నీ దగ్గర మాత్రమే నేను నా బాధని ఎక్స్ప్రెస్ చేయగలను. Because you are my lovely wife and you are my best friend also అని విక్రమ్ చెప్పగానే, తప్పకుండా ఇప్పుడు నువ్వు ఓకే కదా అని వైష్ణవి అడగగానే, చెప్పాను కదా నేను ఎంత స్ట్రెస్లో ఉన్నా కూడా నీ స్పర్శ నా స్ట్రెస్ని పోగొడుతుంది, అందుకే నా ముద్దుల భార్య దగ్గరికి రావాల్సి వచ్చింది అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే, you are always welcome Vicky, నేనున్నదే నీకోసం. నా శ్వాస నా ఆలోచన అన్నీ ఎప్పుడూ నీ చుట్టూనే ఉంటాయి. నువ్వు హ్యాపీగా ఉంటేనే నేను కూడా హ్యాపీగా ఉండగలను. Because ఈ ప్రపంచంలో అందరికంటే చివరికి ఆ దేవుడి కంటే నన్ను కంటే నేను ఎక్కువగా ప్రేమించేది నిన్ను మాత్రమే. నీకు ఒక క్షణం కూడా దూరంగా ఉండలేను విక్కీ. ఒకవేళ నీ నుండి దూరంగా వెళ్లాల్సిన పరిస్థితి వచ్చినా కూడా నీకు దూరంగా వెళ్లకుండానే నీ దగ్గరే ఉంటూ నీతో ప్రతిరోజు గొడవ పడుతూనే ఉంటాను తప్ప ఎప్పుడు దూరంగా ఉండను అని వైష్ణవి అనగానే, నిజంగానా అని ఆశ్చర్యంగా అడుగుతాడు విక్రమ్. విక్రమ్ సడన్గా ఎందుకలా అడిగాడో వైష్ణవికి అర్థం కాక అయోమయంగా చూస్తూ, ఏమైంది? నేనేదో సరదాగా అన్నాను, ఎందుకు అంతలా ఎగ్జైట్ అవుతున్నావు అని వైష్ణవి అంటుంటే విక్రమ్ మాత్రం, ఈ మాట మీదే ఉండు వైషు, ఏం జరిగినా కూడా ప్లీజ్ నా నుండి దూరంగా వెళ్ళకు, కావాలంటే నా కళ్ళెదురుగా ఉంటూనే నన్ను తిడుతూ కొడుతూ ఉండు అని వైష్ణవి రెండు చేతులని పట్టుకొని అంటుంటే, విక్కీ నువ్వు ఏదేదో మాట్లాడుతున్నావు, సరే అదంతా వదిలేసే, అవన్నీ జరిగిన విషయాలు, వాటి గురించి నువ్వు నేను అనుకోవడం వేస్ట్.
నేను వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వస్తాను, లంచ్ చేద్దాం అని అనగానే తప్పకుండా వైషు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, ఆల్రెడీ వంశీ లంచ్ పంపించాడు అని చెప్పగానే మరి అన్నయ్య అని అడుగుతుంది వైష్ణవి. తనకి ఏదో వర్కప్ చెప్పావు కదా, అందువల్ల తను లంచ్ కంప్లీట్ చేసి మీటింగ్ కండక్ట్ చేయాలని చెప్పాడు, సరేనా అని అనగానే వైష్ణవి ఓకే అని చెప్పి ఇంకా తను ఫ్రెష్ అవ్వడానికి కనెక్టెడ్ రూమ్లోకి వెళ్ళగానే విక్రమ్కి మాత్రం వైష్ణవి అన్న మాటలు తన మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తాయి. నాకు నీ పైన చాలా నమ్మకం వచ్చింది వైషు, నువ్వు నన్ను వదిలేసి అస్సలు దూరంగా ఉండలేవు. ఇందాక అన్నావు చూడు, అటువంటి పరిస్థితి వస్తే నా దగ్గరే ఉండి నన్ను తిడుతూ కొడుతూ ఉంటానని, అలాగే ఉండాలి వైషు. నువ్వు నా కళ్ళెదురుగా ఉంటూ నన్ను తిట్టినా కొట్టినా పర్వాలేదు, నేను ప్రతిదీ భరిస్తాను. కానీ నాకు దూరంగా మాత్రం వెళ్ళకు వైషు, నేను భరించలేను. కానీ నువ్వు వెళ్ళలేవని నాకు ఈ క్షణమే అర్థమైంది. నీ కళ్ళల్లో నాపైన ప్రేమ స్పష్టంగా కనిపిస్తుంది. నిన్న నా విషయంలో నువ్వు ఎంత కేర్గా ఆలోచించావో నాకు తెలుసు. విరాజ్ విషయంలో అలా అన్నావని నీపై సీరియస్ అయ్యాను, కానీ నువ్వు నా గురించి ఎంతలా ఆలోచించావో ఆ క్షణం అర్థం చేసుకోలేకపోయాను. నువ్వు ఎప్పటికీ నాకు దూరంగా ఉండలేవు. వసు విరాస్ని ఎంతలా ప్రేమించకపోతే విరాజ్ గతాన్ని యాక్సెప్ట్ చేయగలిగింది. నువ్వు కూడా నన్ను అంతే ప్రేమిస్తున్నావని తెలుసు. మరి నువ్వు నాకు దూరంగా ఎలా ఉంటావు? ఉండలేవురా. I love you రా వైషు అని విక్రమ్ మనసులోనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మా విక్రమ్ బాబు చాలా డేస్కి హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. మరి విక్రమ్ హ్యాపీనెస్ని ఇలాగే కంటిన్యూ చేద్దాం. విక్రమ్ సాడ్గా ఉండడం నాకు కూడా నచ్చడం లేదు. ఏమంటారు ఫ్రెండ్స్? స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి.